తమ్మనాం యా సా కుటుంబానాం స్కందగోత్రోద్భవస్య శ్రీనివాసులనామధేయస్య కోటేశ్వరమ్మనాం యా సాయితేజనామధేయస్య గణపతిగం హవామహే కవిం కవీనామపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేతుసాదనం శ్రీ మహాగ
మనం రమ్మన్నప్పుడు రావు ఉండవట.
మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే శ్రీ భూనీళా సమేత అనంత పద్మనాభ స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన. ఎవరన్నా టెంకాయలు తెచ్చున్నారా? తెస్తే గోవుకు నైవేద్యం పెట్టేస్తాం, ఇవ్వండి. అట్లే.
తిరుగుతానమ్మా.
ఆపో జనేదాచన గో మహాలక్ష్మీదేవ్యై నమః. శుద్ధోదకేన స్రపయామి, వస్త్రార్ధమక్షతాం సమర్పయామి, ఉపవీతార్ధమక్షతాం సమర్పయామి, గంధద్వా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ శాఖ యొక్క మంత్రివర్యులు, దేవాదాయ శాఖ కమిషనరు మరియు సెక్రటరీ గారి యొక్క ఆదేశానుసారము, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారము కనుమ పండుగ అయినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో కనుమ పండుగ యొక్క విశిష్టత ప్రజలందరికీ తెలిసిందే. గోవుల్ని పూజించడము, ఈ కార్యక్రమాలన్నీ సహజంగా అందరం చేసుకుంటూనే ఉంటాము. ఇందులో భాగంగా దేవాదాయ శాఖ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సహాయ సహకారాలతో రాష్ట్రం మొత్తం ప్రతి దేవాలయంలో ఈరోజు గోపూజ మహోత్సవం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి గ్రామం నందు వేంచేసి ఉన్న అలగనాథ స్వామివారి దేవస్థాన ప్రాకారంలో ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామివారి దేవస్థానం నందు గోపూజ యొక్క కార్యక్రమం ఇప్పటి వరకు నిర్వహించాము. ఇందులో భక్తులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ గోపూజ యొక్క విశిష్టత మా చైతన్య స్వామివారు తమకి తెలియజేస్తున్నారు.
అనుజాయ నమః. శ్రీ విశ్వక్సేనాయ నమః. పార్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీ సమేత శ్రీ అళగనాథ స్వామివారి దేవాలయ ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీళా సమేత శ్రీ అనంత పద్మనాభ స్వామివారి దేవస్థానమునందు ఈ రోజున గోపూజ కార్యక్రమాన్ని దేవాలయం తరపున సామూహికముగా ఈ యొక్క గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గోవును పూజించడం ద్వారా గోవు యొక్క ప్రాశస్యము, గోవును పూజించడం ద్వారా సమస్త దారిద్ర్యములన్నీ కూడా పరిహారం అవుతాయి. తర్వాత గోవులో 33 కోట్ల మంది దేవతలందరూ కూడా గోవులో నివసిస్తూ ఉంటారు. అందువల్ల గోవును పూజ చేయడం ద్వారా సమస్త దేవతల యొక్క అనుగ్రహము చేత సమస్త శుభాలను పొందుతారని చెప్పనని శాస్త్రవచనం. రెండవది, ఈ యొక్క గోవును పూజించడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి సమస్త దారిద్ర్యములన్నీ కూడా పరిహారమై ఎవరైనా ధనము ఇచ్చినా కూడా తిరిగి రాకపోయేసరికి అటువంటి ధనమంతయు కూడా ఈ యొక్క గోవును ఆరాధన చేయడం ద్వారా మహాలక్ష్మి యొక్క అనుగ్రహము చేత ధనమంతయు తిరిగి వచ్చి సమస్త శుభములను పొందెదరు. రెండవది, ఆ యొక్క ధర్మపత్ని ఎవరైతే ఉన్నారో, సుమంగళులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క గోవును పూజించడం ద్వారా భర్తకు దీర్ఘాయుష్యు కలిగి అన్యోన్య దాంపత్యం కలిగి వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పనని శాస్త్రవచనం. రెండవది, ఇంట్లో ఏమీ కలిసి రాకపోయినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గోవును ఆరాధన చేయడం ద్వారా, గోవును పూజ చేయడం ద్వారా గోమహాలక్ష్మి యొక్క మహాలక్ష్మి యొక్క అనుగ్రహము చేత సమస్త శుభములను పొందెదరని చెప్పనని శాస్త్రంలో చెప్పబడి ఉంది. దాన్ని ఉద్దేశించి ఈ రోజున మా యొక్క ఆలయ కార్యనిర్వహణాధికారి గారు అయినటువంటి హేమచంద్రరావు గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మా యొక్క గ్రామస్తుల యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతో, గ్రామస్తుల సహాయ సహకారములతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఈ రోజున మేము దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహింపదలిచాము.